హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీకు అందిస్తున్న హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి, సో చాలా మంది వెయిటింగ్, మాకు XXXలో కావాలి, 4XLలో కావాలి, 3 పీస్ సెట్స్ కావాలి, పార్టీ వేర్ కావాలి. సో ఈ రోజు మీకోసం హ్యాపీ డేస్ బిగ్గెస్ట్ ఆఫర్ నుంచి, సో మీకోసం బిగ్గెస్ట్ సేల్లో బిగ్గెస్ట్ మోడల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. సో వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి, 1 మినిట్ కూడా అస్సలు స్కిప్ చేయొద్దు, మంచి డిజైన్స్ అయితే మిస్ అయిపోతారు. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్లో వెరైటీస్ 3 పీస్ సెట్స్ లో ఒరిజినల్. ఈ ఐటమ్ వచ్చేసరికి జనరల్ గా మీరు ఆర్గంజా చూసుంటారు, ఇది ఆర్గంజా రంగీలా స్పెషల్ ఐటమ్ అనమాట. సో చాలా స్పెషల్ గా ఉండబోతుంది ఐటమ్ వచ్చేసరికి. కొత్త ఫ్యాబ్రిక్, కొత్త మోడల్, కొత్త వెరైటీ మీకోసం అందిస్తున్నాను. సో అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Surat and Bombay discount store. మన షాప్ పేరు గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీ సెక్షన్. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం, కంప్లీట్ గా టాప్ సెక్షన్. సో ఈ రోజు టాప్ సెక్షన్ లో నుంచి నేను మీకు అందించబోతున్న ఆ స్పెషల్ ఐటమ్. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేకపోతే లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా తొందరగా మిస్ అయిపోతారు. సో కొత్త డిజైన్స్ కావాలి, కొత్త మోడల్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలనుకుంటే మీరు తొందరగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మీకు కొత్త ఫ్యాబ్రిక్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఈ ఐటమ్ పేరు వచ్చేసరికి, ఈ ఐటమ్ పేరు కొత్త ఫ్యాబ్రిక్ లో రంగీలా సిల్క్ ఆర్గంజా. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే మెటీరియల్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ మెటీరియల్ చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ కంప్లీట్ గా విత్ లైనింగ్ తో వస్తుంది. సో దీంట్లో స్పెషల్ కూడా చెప్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్రాండ్ ఐటమ్ అండి, మీరు ఆన్లైన్ లో కూడా చక్కగా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ బ్రాండ్ ఐటమ్ ఈజీగా మీకు 1499 రూపీస్ ఉంటుంది, సింగిల్ పీస్ కావాలనుకున్న వాళ్ళు, కొనాలనుకున్న వాళ్ళు. సో ఈ రోజు the biggest offer నుంచి, హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి రీసెల్లర్స్ అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు, వ్యాపారం చేసుకునే మీకోసం నేను ఇస్తున్న happy days special special price breaking సేల్లో సూపర్ ప్రైస్ ఇస్తా, జస్ట్ 689 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. 3 పీస్ సెట్స్లో కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది ఈ మోడల్ వచ్చేసరికి. సో నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్. సో చూడండి, టాప్ ఫుల్ వర్క్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది బాటమ్. నెక్స్ట్ వచ్చేసరికి స్పెషల్ దుప్పట్టా వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడండి, బిగ్ దుప్పట్టా, జస్ట్ దుప్పట్టా కాదు, చాలా బిగ్ దుప్పట్టా, చాలా పెద్ద దుప్పట్టా ఉంటుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్. అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ మ్యారేజ్ సీజన్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. సో ఫస్ట్ డిజైన్ చూసారు కదా, మిగిలిన 7 డిజైన్స్ కూడా చూద్దాం. దీంట్లో ఏం సైజెస్ ఉన్నాయి ఏంటనేది నేను వివరంగా వీడియోలో మీకైతే చెప్తాను. సో సెకండ్ డిజైన్ చెప్పా కదా, స్పెషల్ ఉంటుంది క్లాత్ అని. ఇదిగోండి, చూసారా? స్పెషల్ షైనింగ్ తెలుస్తుంది కదా మీకు, చాలా స్పెషల్గా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి. సో ఈ ఐటము లేటెస్ట్ ఫ్యాబ్రిక్తో మీకైతే అందించేస్తున్నాను. సో ఇది సెకండ్ డిజైన్. ఒక సెట్లో 8 వస్తాయండి, ఒక బ్యాగ్లో 8 వస్తాయి. 8 మీకు ఇలా బుక్ క్యాట్లాగ్ ఉంటుంది చక్కగా. ఇప్పుడు ఇది నేను ఓపెన్ చేశాను, 8 బుక్ క్యాట్లాగ్ ఉంటుంది. 8 బుక్ క్యాట్లాగ్ దీంట్లో ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మీకు ఏమేమి సైజెస్ ఉన్నాయో చెప్తా. ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్. చూసారు షైనింగ్ ఎలా ఉందో? చెప్పా కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు. Marriage special collection, special item. L size, XL size, double XL size మూడు సైజెస్లో అవైలబుల్గా ఉంది. సో చూడండి, మీరు డబల్ ఎక్సెల్ సైజ్ తీసుకోండి, డబల్ ఎక్సెల్, ఎక్సెల్ తీసుకోండి, ఎల్ తీసుకోండి, ఏది తీసుకున్నా కానీ ప్రైస్ ₹689 పడుతుంది అనమాట. L, XL, double XL present అయితే అవైలబుల్ ఉంది. ఫుల్ డిమాండ్ స్టాక్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో చూద్దాము. ఒక సెట్లో 8 వస్తాయండి. 8 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ ₹689 పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ 8 వద్దన్నా మాకు 4 చాలు అనుకుంటే మాత్రం మీకు పడుతుంది 709, ₹709 పడుతుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు సెట్ వైజ్గా తీసుకోండి. సెట్ వైజ్గా తీసుకుంటే మీకు వచ్చే ప్లస్ ఏంటో చెప్తా చూడండి. సో కస్టమర్స్కి మీకు చూపించేటప్పుడు చాయిస్ ఎక్కువ కనపడుతుంది, తొందరగా సేల్ అయిపోతుంది మీకు. సో 4 తీసుకుంటే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, సెట్ వైజ్గా ప్రిఫర్ చేయండి. మీకే తొందరగా సేల్ అవుతుంది, మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది. ఆన్లైన్లో ఈ ప్రైస్ చూపించి మరీ అమ్మొచ్చు. ఆన్లైన్లో 1499 ఉంటుంది. సో స్పెషల్ దుప్పట్టా ఉంటుంది. చూడండి, ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో ఈ రోజు నేను ఇస్తున్న మీకు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹689 మాత్రమే. బ్యాక్ టు బ్యాక్ తీసుకోండి. ఎల్ సైజ్ తీసుకోండి, ఎక్సెల్ తీసుకోండి, డబల్ ఎక్సెల్ తీసుకోండి, ఏ తీసుకున్నా ఈ రోజు special offer price. Next seventh one చూపిస్తున్నాను, సూపర్గా ఉంటుంది. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్. 4 తీసుకోండి, ₹709 పడుతుంది. నెక్స్ట్ షైనింగ్ మొత్తం వర్క్ కానీ ఎంత కానీ విత్ ఫుల్ లెంత్ లైనింగ్తో చాలా స్పెషల్గా, చాలా అంటే చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో రెడీ అయిపోయింది ఈ ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ సిక్స్త్ ఐటమ్, ఇది సెవెంత్ వన్. టోటల్ 8 వస్తాయండి. ఒక బ్యాగ్లో వచ్చేసరికి టోటల్గా 8 పీసెస్ వస్తాయి. షైనింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, ఐటమ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో అంతేకాకుండా ఇంకా మా దగ్గర మీకోసం ఇంకా ఏం రెడీ చేసామంటే 2 piece sets, 3 piece sets, next అలాగే big sizes XL, double XL, triple XL నుంచి 10XL దాకా. Next full party wear item ఒకసారి అడిదిప్పు. రేపు ఓపెన్ చేయబోయే కొత్త కలెక్షన్ చూడండి ఎలా ఉందో, ఫుల్గా కంటిన్యూగా పార్సిల్స్. నెక్స్ట్ ఇటు, నెక్స్ట్ పార్టీ వేర్ ఐటమ్, రేపు ఓపెన్ చేయబోయే స్పెషల్ ఐటమ్స్. నెక్స్ట్ మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదండి. మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వావ్, ఇదైతే క్లాసీ లుక్, చాలా అంటే చాలా స్పెషల్ టచ్ ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో చూసారు కదా, టోటల్గా 8 pieces, 8 designs, 8 colours ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 689లో ఈ హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి మీకోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్. సో ఇప్పుడు ఎల్, XL, double XL లో ఈ మోడల్ చూపించా. సో చాలా మంది ఏంటంటే త్రీ పీస్ సెట్స్ లో ఒక మంచి ఫ్యాబ్రిక్ లో బిగ్ సైజ్ కావాలని అడుగుతున్నారు. సో మీకోసం బిగ్ సైజ్ కూడా రెడీగా ఉంది, అది కూడా చూస్తాం. నెక్స్ట్ ఇప్పుడు మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో ఫ్యాబ్రిక్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు కొంచెం the best price లో దొరుకుతుంది. సో మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో దొరుకుతుంది. అంతేకాకుండా ఈ హ్యాపీ డేస్ ఆఫర్ లో ప్రైస్ బ్రేకింగ్ లో ఇంకా ఇంకా స్పెషల్ ప్రైస్ లో దొరుకుతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చూడండి, త్రీ పీస్ సెట్స్ ఎలా ఉంటుందో చూడండి. ఫుల్ లెంత్ గేరా అనమాట, చాలా పెద్ద గేరాతో వస్తుంది. కింద మనం చూసిన సైడ్ కట్స్ అనమాట. ఇది కంప్లీట్ గా అంబ్రెల్లా వస్తుంది. Full heavy work. Next border కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్, నెక్స్ట్ దుపట్టా. ఇది వచ్చేసరికి చియాన్ ఫ్యాబ్రిక్ అంటారు. దుపట్టా అంటే చాలా మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, మొత్తం ఫుల్ స్పెషల్ ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అన్ని సైజెస్ లో అవైలబుల్ ఉంది. ఇప్పుడు నేను మీకు డిజైన్స్ చూపిస్తా. టోటల్ గా 8 డిజైన్స్ చూపిస్తాను. 8 కావాలంటే తీసుకోండి, 4 కావాలన్నా కూడా తీసుకోండి. ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తాను. జస్ట్ మీకు 649 అనేది, 649.
649.
XL size తీసుకోండి, డబల్ XL size తీసుకోండి, త్రిబుల్ XL size తీసుకోండి, 4XL size తీసుకోండి. అన్ని అవైలబుల్ ఉన్నాయిగా.
XL, BL.
XL లేదు, డబల్ XL నుంచి స్టార్ట్.
XL start.
దీంట్లో డబల్ XL నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. చూడండి, టాపు, బాటము, దుప్పట్టా ఆల్రెడీ మీకు కింద వేసాను. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది దుప్పట్టా. నెక్స్ట్ టాపు సూపర్గా ఉంటుంది అనమాట. కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో ఈ 8 పీస్లో నుంచి మీకు XL available ఉంది, డబల్ XL available ఉంది, త్రిబుల్ XL available ఉంది, 4XL కూడా అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ డిజైన్ ఫ్లోలో వచ్చేస్తుంది. XL available ఉందని జనరల్ చెప్తుంటాం. XL లేదులేండి, డబల్ XL నుంచి ఉంది. సో చూడండి, ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి దుప్పట్ట. నెక్స్ట్ ప్యాంట్ చూడండి, దీనికి ఇట్లా ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. బ్రాండెడ్ వాటికి వస్తాయి కదా, బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఇట్లాగా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి విత్ పాకెట్ కూడా ఉంటుంది, అదే చూసి పాకెట్ కూడా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు టోటల్గా మీకు దీంట్లో నుంచి 8 డిజైన్స్ చూపిస్తా. 8 కావాలంటే తీసుకోండి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి.
లేదనుకో మాకు XXX ఒక రెండు, 4XL ఒక రెండు, XXL ఒక రెండు, అలా కూడా తీసుకోండి. మీ ఇష్టం, చాయిస్ is. Minimum four అయితే తీసుకోవాలి. ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇచ్చేస్తాను, జస్ట్ ₹649 మాత్రమే. ఇది మన లక్కీ స్పెషల్ ఆఫర్ అన్నమాట. మీకోసం ఇస్తున్న హ్యాపీ డే స్పెషల్ ఆఫర్. ఈ ప్రైస్ మాత్రం తర్వాత దయచేసి అడగద్దు. ఈ ప్రైస్ మాత్రం ఈ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్న తర్వాత ఈ ప్రైస్ మాత్రం దయచేసి అడగద్దు. ఇది ఫుల్ లెంత్ గేరాతో, ఫుల్ స్పెషల్ హెవీ ఫ్యాబ్రిక్తో చాలా స్పెషల్గా ఉంటుంది. ఫైవ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు సిక్స్ డిజైన్ షేర్ చేస్తున్నాను. ఈ ఐటము ఈ రోజు నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ ₹649 మాత్రమే. ఎయిట్ పీసెస్ తీసుకుంటే చాలా బెస్ట్. ఎందుకంటే డిజైన్స్ చూసారా, మొత్తం కూడా డిజైన్స్ చాలా స్పెషల్గా ఉన్నాయి. నెక్స్ట్ బార్డర్ కూడా వర్క్ వస్తుంది. ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్, మన సొంతది కాబట్టి మీకు ఈ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నా. ఇలాంటి హెవీ ఐటమ్ మీరు బయట మార్కెట్లో కొనాలంటే ఈజీగా 750+ పెట్టాల్సిందే ఖచ్చితంగా. సో ఇప్పుడు నేను చూపించిన ఎనిమిది డిజైన్లో మీకు XXL available ఉంది, XXXL available ఉంది, 4XL కూడా అవైలబుల్ ఉంది. ఏ సైజులో ఎన్నెన్ని కావాలనేది మాకు క్లియర్గా వాట్సాప్ చేయండి. XXL ఒక ఫోర్ కావాలి, XXXL ఒక ఫోర్ కావాలి, లేదు మాకు అన్ని XXL కావాలి, లేదు మాకు అన్ని XXXL కావాలి. క్లియర్గా మీ ఆర్డర్ మాత్రం కొంచెం మాకు క్లియర్గా పెట్టండి. అప్పుడు మీకు తొందరగా మేమైతే బిల్లు పెట్టగలుగుతాం, ఓకేనా? సో ఇందాక చూపించిన బ్యాగ్ ఐటమ్ స్పెషల్ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ తీసుకోండి. ఒకవేళ ఈ ఐటమ్ కావాలంటే ఈ ఐటమ్ తీసుకోండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే మాత్రం రెండు ఐటమ్స్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో రిటైల్ వాళ్ళకు కూడా ఒక మంచి స్పెషల్ ఆఫర్ ఉంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి కాబట్టి చక్కగా రిటైల్ వాళ్ళు కూడా ఆ బ్యాగ్లో నాలుగైనా తీసుకోవచ్చు, వీటిలో నాలుగైనా తీసుకోవచ్చు. మీకు స్పెషల్ ఆఫర్లో వచ్చినట్టే ఈ ఐటమ్ మాత్రం. చాలా వావ్, ఈ డిజైన్ ఇంకా సూపర్గా ఉంది. సో బార్డర్ వర్క్ చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్లో వచ్చినట్టే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, eight special designs. So XXL నుంచి 4XL దాకా అవైలబుల్ ఉంది. మొత్తం ఒకటే ప్రైస్, ₹649 మాత్రమే. ఈ రోజు మాత్రం చాలా లక్కీయెస్ట్ స్పెషల్ వీడియో మీకైతే అందించాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ నెక్స్ట్ మీ ముందుకి మరొక special item, saris special item రెడీగా ఉంది. ఆ శారీస్ ఐటమ్ కూడా చూపించేస్తాను. నెక్స్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండే శారీస్ కలెక్షన్ మీకోసం రెడీ చేశాను, అది కూడా చూద్దాము. తర్వాత వీడియో అనేది ఎండ్ చేద్దాం. కొత్త డిజైన్ అయితే వచ్చేసింది. ఇది మన స్టోర్లో ఈ ఐటమ్ అమ్మినంతగా ఏ ఐటమ్ కూడా అమ్మలా. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఈ ప్రైస్ బ్రేకింగ్ లో మీకోసం ఇంకా స్పెషల్ ప్రైస్ అయితే తీసుకొచ్చేసాను. సో దీని యొక్క డిజిటల్ ఫ్లవర్స్ చూడండి, మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్ ఉంటుంది. శారీ అంతా కూడా మళ్ళీ స్పార్కెల్ జెరీ లైన్స్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్లో నేను మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ కూడా ఇస్తాను. సో అంతేకాకుండా శారీ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది. డిజిటల్ ఫ్లవర్స్ లో మంచి హెవీ జెరీ లైన్ అనమాట, చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా డిజిటల్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
సెల్ఫ్ ఎంబోజింగ్ తో సూపర్ గా ఉంటుంది అనమాట. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తా. జస్ట్ ప్రైస్ చెప్పే ముందు కలర్స్ మ్యాచింగ్ చూడండి. సూపర్ కలర్స్ మ్యాచింగ్ అయితే రెడీగా ఉంది. మంచి బాక్స్ ప్యాకింగ్ లో అయితే వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది. ఈ రోజు మీకోసం ఒక సరికొత్త ఆఫర్ ప్రైస్, జస్ట్ 8 రంగుల మ్యాచింగ్ చూడండి. 8 రంగుల మ్యాచింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు offer price Surat Bombay discount store నుంచి హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న special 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 offer price చూసారా? స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹255 మాత్రమే. ప్రైస్ బ్రేకింగ్ లో ₹255 మాత్రమే. అది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్ లో నేను మీకైతే అందించేస్తున్నాను. ఈ హ్యాపీ డేస్ ఆఫర్ లో ఇచ్చే హ్యాపీయెస్ట్ ప్రైసెస్ అసలు మిస్ చేసుకోవద్దు కదా. నెక్స్ట్ కొత్తగా చూస్తుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా నెక్స్ట్ ఐటమ్ లో అయితే వెళ్ళిపోతాం. Next pure digital linen లో సూపర్ ఐటమ్ అండి. చూడండి, కంప్లీట్ గా స్పెషల్ గా ఉంటుంది. సో దీనికోసం చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. ఇది కట్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా మొత్తం కట్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. సో దీనికోసం చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు. సో ఈ ఐటమ్ ఇంతకు ముందు కనుక ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు అస్సలు మిస్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు రెడీగా ఉన్నారు బుక్ చేసుకోవడానికి. ఇది ఎందుకంటే ఇది ఎంత స్పెషల్ ఐటమ్ అంటే అది అమ్మిన వాళ్ళకి తెలుస్తుంది. సో కొత్తగా మరి చూస్తుంటే మాత్రం ఈ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ గా ఉంటుంది. దీంట్లో 6 వస్తాయండి, ఒక బండిల్లో 6 వస్తాయి. 6 కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి, చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. 6 కూడా 6 డిఫరెంట్ కాంబినేషన్స్. ఈ రోజు మీకోసం బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ కూడా, సరే బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ కూడా జస్ట్ ₹319 మాత్రమే, కేవలం ₹319 మాత్రమే. నెక్స్ట్ లెవెల్లో ఉండే ఐటమ్ సూపర్ గా ఉంటుంది. ఈ హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ప్రైస్ బ్రేకింగ్ లో మీకు ఇస్తున్న ₹319 మాత్రమే. సో చూస్తే శారీ అంతా కంటిన్యూగా హెవీ డిజిటల్ వస్తుందండి. కట్ వర్క్ ప్యూర్ లెనిన్ మీద వస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక కొత్త ఐటమ్ అయితే లాంచ్ అయిపోయింది, ఒక స్పెషల్ ఐటమ్. సో చెప్పా కదా కొత్త ఐటమ్ అయితే లాంచ్ అయిపోయిందని. సో ఇప్పటి వరకు డిజిటల్స్ చూశారు, సో లెనిన్ కూడా చూపించాం మీకు. ఫస్ట్ టైం మీ ముందుకు తెచ్చేస్తున్నా shimmer linen digital. Next మీరు చాలా మంది వీడియోస్ చాలా షాపులు తిరుగుతుంటారు కదా, కానీ మీరు తర్వాత ఏం ఫీల్ అవుతారంటే ఇది అన్ని చోట్ల దొరికే ఐటమే, మాకు కొత్త ఐటమ్ కావాలి అనుకుంటారు. మీకు కొత్త ఐటమ్ కావాలా, మీ షాపుల్లో మీ ఇంటి దగ్గర కానీ మీ పక్క షాపుల్లో కానీ ఎవ్వరు అమ్మని ఒక స్పెషల్ శారీస్ అమ్మాలా, కొంచెం మా దగ్గర స్టాక్ డిఫరెంట్ గా ఉండాలని మీరు కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. మీరు కొన్ని వందల షాపులు తిరిగినా కనపడని వినపడని ధరలు, కనపడని కొత్త ఐటమ్స్ నా దగ్గర ఉంటాయి. సో చూడండి, సూపర్ గా ఉంటుంది అనమాట item. Shimmer linen digital next లెవెల్లో ఉంటాయి డిజైన్స్ అన్ని కానీ ప్రింట్స్ కానీ చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు ప్రైస్ బ్రేకింగ్ లో ఒక సరికొత్త ప్రైస్ లో ఇస్తాను. చూడండి, బ్లౌజ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి, ఫుల్ హెవీ వర్క్ అనమాట, ఫుల్ సీక్వెన్స్ స్పెషల్ వర్క్ అనమాట.
మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకోసం చూడండి, డిజైన్స్ దీంట్లో 6 వస్తాయండి. 6 కూడా 6 డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. 6 different designs, 6 different colours, super item అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ప్రైస్ బ్రేకింగ్ నుంచి మీరు ఈ ఐటమ్ గురించి ఎక్కడ వెతకద్దు, ఎక్కడ వెతికినా దొరకదు. ఇది మన స్పెషల్ ఐటమ్, స్పెషల్ తయారీ, చాలా బాగుంటుంది. మంచి స్పెషల్ ఉంటుంది. మొత్తం డిజైన్స్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. టోటల్ డిఫరెంట్ గా 6 6 కలర్స్, 6 డిజైన్స్, మంచి హెవీ వర్క్ బ్లౌజ్. ఈ రోజు మన ప్రైస్ బ్రేకింగ్ నుంచి, హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ జస్ట్ 499 రూపీస్ మాత్రమే. జస్ట్ 499 రూపాయలు మాత్రమే. ఇట్లా యూనిక్ సెలెక్షన్, యూనిక్ గా డిఫరెంట్ గా ఉండే కలెక్షన్ తీసుకెళ్ళాలంటే కస్టమర్స్ మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. సో మీరు కానీ మీ వ్యాపారంలో స్టాండర్డ్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలంటే ఇలాంటి కొత్త డిజైన్స్ ఖచ్చితంగా ఉండాలా. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 499 రూపీస్ మాత్రం. చూసారు కదా, మొత్తం కంప్లీట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ మరొక కలెక్షన్. సో సాటిన్ బార్డర్ 200లో మన దగ్గర ఉంది, 215లో మన దగ్గరే ఉంది, 225లో మన దగ్గరే ఉంది. మరి 200లో ఉంది, ఇది 295 పడుతుంది. ఎందుకు? సో 200 క్లాత్ అలానే ఉంటుంది, 215ది అలానే ఉంటుంది, 225ది కూడా అలానే ఉంటుంది, 295 కూడా ఆ 295 తగ్గట్టుగా స్పెషల్ గానే ఉంటుంది. సో దేని ప్రైస్ దానికే, దేని క్వాలిటీ దానికి, దేని డిజైన్ దానికి. సో చాలా మంది కస్టమర్స్ కొంచెం లో ప్రైస్ లో అడుగుతారు కదా, వాళ్ళకి 200, 215 అమ్ముతాం. కానీ కొంతమంది కస్టమర్స్ ఉంటారు, ఓన్లీ క్వాలిటీ, మాకు క్వాలిటీ కావాలి, మంచి ప్రైస్ కావాలి, క్వాలిటీ కావాలి. సో ఫస్ట్ క్వాలిటీ ఐటమ్స్ కొనే కస్టమర్స్ కూడా చాలా మంది ఉంటారు కదా. సో వాళ్ళ కోసం first quality satin border item అనమాట. ఇది కూడా డిజైన్ కానీ ప్రింట్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటే 20 డిజైన్స్ రెడీగా ఉన్నాయి. స్టోర్ విజిట్ చేయండి, 20 డిజైన్స్ చూపిస్తా. సో వీడియోలో అంటే అన్ని ఒకేసారి చూపించలేం కాబట్టి మీకు కోసం ఒక శాంపుల్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది మొత్తం కూడా కంప్లీట్ హెవీగా సాటిన్ బార్డర్, కంప్లీట్ గా మొత్తం కూడా ప్యూర్ సిల్వర్ జరీ బార్డర్, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా సిల్వర్ జరీ బార్డర్. చాలా స్పెషల్ గా ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఫినిషింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. First of all sari finishing అంటే నీట్ గా వాడు వర్క్ చేసే విధానం, బ్లౌజ్, శారీ అంతా ఫినిషింగ్ అంతా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Pure quality. So blouse so చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా తెచ్చేసాను. ప్యూర్ క్వాలిటీ ఇస్తా, మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తా. ఈ రోజు ప్రైస్ బ్రేకింగ్ నుంచి Surat Bombay discount store నుంచి మీకు దొరికింది ఈ ఐటమ్ జస్ట్ 295 రూపీస్ మాత్రమే. సో చెప్పాను కదా, 200లో కూడా ఉంటుంది. దీని క్వాలిటీ మాత్రం అమేజింగ్ గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. జస్ట్ 8 రంగుల మ్యాచింగ్, 8 రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోద్ది. సో చూడండి, 8 రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది. జస్ట్ 295 రూపీస్ మాత్రమే. ఇది కూడా చాలా మంది కస్టమర్స్ ఈ ప్యూర్ క్వాలిటీ కోసం చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు, మాకు కూడా తెలుసు. ఎందుకంటే ఇంతకుముందు తీసుకెళ్ళినప్పుడు అన్న 200 అమ్మాము కానీ 295కి వచ్చినంత రెస్పాన్స్ రాలేదు అంటారు. సో ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ అలానే ఉంటుంది, నెక్స్ట్ క్వాలిటీ అలానే ఉంటుంది. First quality is always first quality. So ఈ ఐటమ్ 295 అసలు మిస్ చేసుకోవద్దు, కొత్త వాళ్ళు మిస్ చేసుకోవద్దు, రన్నింగ్ వాళ్ళు ఎలాగో మిస్ చేసుకోరు. Next collection marriage special collection అంటే పట్టు లేకపోతే ఎలాగా? సో మనం అసలే హ్యాపీ డే స్పెషల్ ఆఫర్ లో మ్యారేజ్ స్పెషల్ అని కూడా పెట్టాం. కంపల్సరీగా మన దగ్గర 299 రూపాయల నుంచి పట్టు చీరలు స్టార్ట్ అవుతాయి. జస్ట్ 299 నుంచి, 299 నుంచి 2200, 3000 దాకా కూడా పట్టు శారీస్ అవైలబుల్గా ఉంటాయి. సో మీకు లేటెస్ట్ వెరైటీ, కొత్త వెరైటీ అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్. డిజైన్స్ కానీ మోడల్ కానీ సూపర్గా ఉంటుంది. అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం. పళ్ళు చూడండి, మొత్తం కూడా కంప్లీట్ గా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. వచ్చేసరికి బార్డర్ కానీ డిజైన్ కానీ అస్సలు ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ అనమాట. పర్టికులర్ గా బ్లౌజ్ చెప్పాలి, మల్టీ కలర్ లో స్పెషల్ వర్క్ బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది అనమాట. ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మీ కలెక్షన్ లో కలుపుకోండి, అస్సలు మర్చిపోవద్దు. స్టోర్ విజిట్ చేసినా ఈ కలెక్షన్ మర్చిపోవద్దు, ఆన్లైన్ లో పర్చేజ్ చేసినా ఈ కలెక్షన్ మాత్రం మర్చిపోవద్దు. మీకు మంచి లాభం తీసుకొచ్చే ఒక సరికొత్త కలెక్షన్ అనమాట. ఈ రోజు మన ప్రైస్ బ్రేకింగ్ నుంచి, Surat Bombay discount store నుంచి ప్రైస్ బ్రేకింగ్ నుంచి ఒక స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్న 6 కలర్స్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోతాయి అనమాట. Next last pink colour blouse కూడా చూసారు కదా ఎంత స్పెషల్ గా ఉంటుందో. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికితే జస్ట్ 735 రూపీస్ మాత్రమే, జస్ట్ 735 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ లెవెల్లో ఉండే మరొక సరికొత్త ఐటము, అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా light weight, complete complete light weight అనమాట. ఐటమ్ వచ్చేసరికి చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా వచ్చేసింది. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మహేశ్వరి స్పెషల్ ఐటమ్ వచ్చేసింది. So Maheshwari special item. So చూడండి, Maheshwari silk border 2 parrots వస్తాయి ఆపోజిట్ లో. సో శారీ అంతా కూడా. సో ఈ ఐటమ్ కూడా ఎంత మంది ఫ్యాన్స్ అండి. ఈ ఐటమ్ మాత్రం అసలు 2-3 టైమ్స్ వచ్చింది, కానీ ఒకసారి వీడియోలో ఎందుకు లేదంటే అసలు ఐటమ్ ఓపెన్ చేసినట్టుగానే హాట్ కేక్ లాగా అయిపోతుంది. సో ఈసారి మాత్రం పార్సిల్ ఇప్పుడే ఓపెన్ చేసాము, కొంచెం లిమిటెడ్ స్టాకు. సో తొందరగా స్టోర్ అయినా విజిట్ చేయండి, ఆన్లైన్ అయినా ఆర్డర్ పెట్టుకోండి. ఇది మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. Maheshwari special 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 silk అనమాట. చూడండి, బార్డర్ కానీ శారీ వీవింగ్ కానీ చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్. దీనికి మొన్న కూడా ఒక కస్టమర్ అడిగారు, ఈ కాన్సెప్ట్, ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తే అన్న చాలా మంచి రెస్పాన్స్ వస్తుందన్న, చాలా తొందరగా సేల్ అవుతుందన్న అని. సో అందుకని స్పెషల్గా ఈ కాన్సెప్ట్, ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే రెడీ చేయించాను. సో మీకోసం ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో కూడా రెడీ చేశాను. సో నెక్స్ట్ ప్రైస్ బ్రేకింగ్ నుంచి Surat Bombay discount store నుంచి మీకోసం అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ప్రశాంతంగా కలర్స్ మ్యాచింగ్ నిదానంగా చూడండి. 6 కలర్స్ మ్యాచింగ్ అండి, just 6 colours matching. 6 colours matching కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అద్దరు కొట్టేస్తున్నాడు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ దొరికింది మీకు జస్ట్ 549 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఫుల్ హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ఈసారి ప్రైస్ బ్రేకింగ్ నుంచి హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి జస్ట్ 549 రూపాయలు మాత్రమే. చూసారు కదా, బార్డర్ కానీ వర్క్ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ ఐటమ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి, ఓకేనా? ఈ వీడియో ఎవరికి ఉపయోగపడిందంటే షేర్ చేసేయండి. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మరొక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Surat Bombay discount store, Guntur city market. జై హింద్.